Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఈ నెల ఐదున జరగబోతున్న తెలంగాణ కేబినెట్ సమావేశంలో కొన్ని కీలకమైన అంశాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. దాంట్లో ఈ పత్రికా క్లిప్లో మనకు కనిపిస్తున్నట్టుగా ఏంటంటే, ఏ పథకంలో కూడా, ఏ సంక్షేమ పథకంలో కూడా అర్హులైన వాళ్లకు మాత్రం ఎటువంటి అన్యాయం జరగకూడదని ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించారు. అండ్ గతంలో జరిగిన నిర్వాకాన్ని కూడా తన కేబినెట్ సహచరులకు ఆయన వివరించారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా brs హయాంలో వాళ్ళు డబుల్ బెడ్రూమ్ పేరిట జరిగిన ప్రచారం అంతా ఇంత కాదు. తీరా చూస్తే ఇవాళ ఇందిరమ్మ ఇళ్లకు పెద్ద ఎత్తున పోటీ కనిపిస్తుంది, పెద్ద ఎత్తున దరఖాస్తుల వెల్లువ వచ్చి పడుతోంది. మరి దీనికి కారణం ఏంటి? నిజంగానే డబుల్ బెడ్రూమ్లు అర్హులైన వాళ్లకు, పేదవాళ్లకు కనుక కేటాయించి ఉంటే, ఇచ్చి ఉంటే ఇవాళ ఈ సమస్య వచ్చేది కాదు. వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు అని చెప్పడం, అక్కడక్కడ కొన్ని కాన్స్టిట్యూన్సీలలో నిర్మాణం జరగడం, అవి కేటాయింపులు చేయకపోవడం, సో ఇటువంటి పరిణామాల కారణంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తలపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భారీగా దరఖాస్తులు వస్తున్నాయి, లక్షలాది దరఖాస్తులు వచ్చి పడుతున్నాయి. సో వాటిని స్క్రూటినైజ్ చేసి తాము ఏదైతే క్రైటీరియా పెట్టుకున్నామో ఆ క్రైటీరియా ప్రకారమే మనం ముందుకు వెళ్దాము. ఇందులో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు మాత్రం ఏ రకంగా కూడా అన్యాయం జరగడానికి కానీ నష్టం జరగడానికి వీల్లేదని కూడా ముఖ్యమంత్రి revanth reddy ఖరాఖండిగా ప్రభుత్వ ఉన్నతాధికారులకు అలాగే కేబినెట్ సహచరులకు కూడా ఆయన చెప్పారు. అండ్ ఇంకొకటి, ప్రభుత్వ ఉద్యోగుల గురించి ఆయన ఇప్పుడు ఫోకస్ పెట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన జీతభత్యాల పెండింగ్ వ్యవహారం, అంటే వాళ్ళకి రావాల్సిన సౌకర్యాల విషయం, వాళ్ళకి రావాల్సిన నిధులకు సంబంధించిన విషయం, వీటిని కూడా ఆయన చర్చించారు. రేపు జూన్ ఐదున దీనిపైన కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిజానికి brs హయాంలో జరిగింది ఏంటంటే, ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఉద్యోగులు కావచ్చు, టీచర్లు కావచ్చు, brs హయాంలో ఆ పదేళ్లలో ఆల్మోస్ట్ మూడు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి. చూడండి, మూడు డిఎల్లను పెండింగ్లో పెట్టారు. ఇప్పుడు ఏమైంది అది? ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకల్లా ఐదు డిఎల్కి వచ్చేస్తుంది. సో ఐదు డిఎల్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కల్లా వచ్చాయి, పెరిగిపోయినాయి. brs హయాంలో కనుక ఆ మూడు డిఎల్ ఇచ్చి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రెండు డిఎల్ ఇవ్వడానికి పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. ఇప్పుడు జరుగుతున్నది ఏమంటే ఆ మూడు డిఏలు కలిపి ఇవ్వాలి, మూడు డిఏలు ప్లస్ ఈ రెండు, అంటే ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్. కనుక ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy అనుకుంటున్నది కానీ, కేబినెట్ సహచరులకు ఆదేశించింది కానీ, రేపు జూన్ ఐదున తీసుకుంటున్న నిర్ణయం కానీ ఏంటంటే, వీలైనంత వరకు ప్రతి నెల ఎంతో కొంత ఈ ఐదు డిఏలలో అట్లా మరి శాలరీతో పాటుగా కలిపి ఇవ్వడమా, విడిగా వాళ్ళకు శాంక్షన్ చేయడమా, ఇట్లా చేయాలి. అంటే మనకున్న ఆర్థిక వనరుల దృష్ట్యా, ఆర్థిక వనరుల పరిమితి నేపథ్యంలో మనం జాగ్రత్తగా ఉపాధ్యాయులు, ఉద్యోగులకు ప్రభుత్వం పట్ల వ్యతిరేకత రాకుండా వాళ్లకు ఈ ఇష్యూస్ని మనం ఆల్రెడీ నచ్చజెప్పినా కూడా వాళ్ళకి ఎంతో కొంత అసంతృప్తి ఉంది, తమ డిఎల్ రాలేదన్న అసంతృప్తి ఉంది. గతంలో కేసీఆర్ ఎగ్గొట్టాడన్న దానికంటే కూడా ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఒక వాదన ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉంది. కనుక దాన్ని హ్యాండిల్ చేయాలంటే ఖచ్చితంగా ఈ ఐదు డిఎల్లో ఒకటో రెండో నెలకు కొంత చొప్పున ఇస్తూ పోతే తర్వాత పరిష్కారాన్ని ఈ ఇష్యూ పరిష్కారం అవుతుందని ముఖ్యమంత్రి revanth reddy బలంగా భావిస్తున్నారు. ఆ మేరకు కూడా నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. Thank you very much.